ఇక తనకు ఏఐసీసీ అధికార ప్రతినిధి పవన్ ఖేరాకు రెండు ఓటర్ ఐడీలు ఉన్నట్లుగా బీజేపీ సోషల్ మీడియాలో చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఖండించారు కోట నీలిమ. మేము మారినప్పుడు అడ్రస్ చేంజ్ కోసం ఈసీకి ఫామ్ సిక్స్ ఇచ్చామని అన్నారు. కానీ ఈసీ అడ్రస్ మార్చలేదని, ఈసీకి ఆ బాధ్యత లేదా అని ఆమె ప్రశ్నించారు. తెలంగాణ మహిళపై ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని తానేంటో చూపిస్తాను అంటున్న పీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమతో మా senior correspondent Srinivas face to face.
Vote చోరీ జరిగిందంటూ కూడా రాహుల్ గాంధీ పోరాటం చేస్తుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ నేతలే రెండు ఓటర్ కార్డులు పెట్టుకుని తిరుగుతున్నారంటూ కూడా ఇటు బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి టీపీసీసీ ఉపాధ్యక్షురాలు కోట నీలిమ ఉన్నారు. మేడం, మీరేమో ఓటు చోరీ జరిగింది, బీజేపీ ఓటు చోరీ చేసి అధికారంలోకి వస్తుందని చెప్పేసి మీరు పదే పదే బీజేపీ ఆరోపణలు చేస్తారు. కానీ మీరే రెండు ఓటర్ కార్డు ఐడి కార్డులు కలిగి ఉన్నారని చెప్పేసి బీజేపీ సోషల్ మీడియాలో పెట్టింది, అది వాస్తవా?
అదే నేను దాని గురించి ఇవాళ మొదటిసారి ఎన్నో రోజుల్లో మాట్లాడుతున్నాను మీతో, వన్ టు వన్ మొదటిసారి ఇస్తున్నాను. ఏంటంటే ఎన్నో రోజులుగా ఆరోపణలు చేసి బేసిస్ లేకుండా, సాక్ష్యాధారాలు లేకుండా మా మీద ఆరోపణలు చేశారు, రెండు ఎలక్షన్ ఓటర్ I cards ఉన్నాయని. కానీ నా దగ్గర ఉన్న ఈ డాక్యుమెంట్స్ మీకు చూప చూపించదలుచుకున్నాను. ఇది ఫామ్ సిక్స్, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఫామ్ ఇది. ఇది మనం గనక అడ్రస్ షిఫ్ట్ అయినప్పుడు ఏ ఫామ్ నింపాలో ఆ ఫామ్ ఇది. అది మేము నింపింది టూ థౌజండ్ సెవెంటీన్లో, అంటే ఏ ఎనిమిది ఏళ్ల క్రితం మేము అది నింపి ఆ తర్వాత కొత్త ఓటర్ I card వస్తే అది అలా కంటిన్యూ చేస్తుంటే ఇప్పుడు మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇది అది కూడా బీజేపీ IT cell trolls మూలంగా మాకు తెలిసింది ఏంటంటే మా పాత I voter card ఇంకా ఉంది అని. ఎలా ఉంది అది ప్రశ్న. ఈ ఫామ్ మేము నింపి మేము షిఫ్ట్ అయిపోయాం అని చెప్పిన తర్వాత కూడా మా ఓటర్ కార్డు అక్కడ ఉండాల్సిన అవసరం ఏముంది? దాని మీద ఎవరు ఓట్ చేస్తున్నారు? ఇదంతా ఒక చాలా వరీయింగ్, చాలా అంటే మనకి ఆలోచించాల్సిన విషయం ఫస్ట్ అది. రెండోది, ఎలిగేషన్స్కి బేసిస్ లేకుండా మమ్మల్ని మా మీద ఆరోపణలు వేసి మమ్మల్ని డిఫేమ్ చేసి ఒక లా అబైడింగ్ అంటే ప్రతి రూల్ని ఫాలో చేసే మనుషులం మేము, మాకు అగేన్స్ట్గా ఇదా ఇలా చేసి మీరు బీజేపీ వాళ్ళు ఒక కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళ కక్షకి కారణం ఏంటంటే మీరు అడిగిన ఓట్ చోరీ ఇష్యూ.
అంటే ఒక విషయం మేడం, ఇక్కడ బీజేపీ వాళ్ళు అలిగేషన్ చేస్తున్నది అనేది వాస్తవాన్ని బీజేపీ ఆరోపిస్తుంది. ఎందుకంటే రెండు ఓటర్లు ఐడి కార్డులు మీరు కలిగి ఉన్నారు. అది ఎక్కడ డిఫాల్ట్ అంటే ఎలక్షన్ కమిషన్ అనేది మీరు ఇచ్చిన ఫామ్ సిక్స్ని కన్సిడర్ చేయలేదు, ఆ అడ్రస్ చేంజ్ చేయలేదు. సో అది ఎలక్షన్ కమిషన్కి సంబంధించిన ప్రాబ్లం కాబట్టి బీజేపీకి సంబంధం లేదు కదా. అంటే బీజేపీ రెండు ఐడి కార్డులు ఉన్నది వాస్తవం, అది ఎలక్షన్ కమిషన్ చేంజ్ చేయాల్సింది. సో బీ బీజేపీ ఆరోపణలు నిజం కదా?
నేనే మీరు ఇక్కడ మీరు ఇక్కడ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఆ రోజున ఆ ట్రోలింగ్, బీజేపీ ఒక చీప్ రకమైన ట్రోలింగ్ చేసినప్పుడు మమ్మల్ని మా మీద ఆరోపణలు ఏం వేసింది అంటే వాటిని సీరియస్గా తీసుకోకూడదు వాస్తవానికి. కానీ because మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, బీజేపీ మా మీద వేసింది బ్లేమ్. మేము పెట్టుకున్నాం రెండు ఈ ఈ పిక్స్ అని, మేము పెట్టుకోలేదే. మేమైతే సామాన్య నాగరికుడిలాగా ఎవరైతే ఒక ట్రాఫిక్ సిగ్నల్ని వైలేట్ చేయం మనం, అలాంటిది ఈ ఇంత పెద్ద విషయం వితౌట్ ప్రాసెస్ చేసే ప్రశ్నే లేదు కదా. మేము చదువుకున్న వాళ్ళం, నాకు ఒక పిహెచ్డి ఉంది, అది కూడా ఎలక్టోరల్ డెమోక్రసీలో. సో ఖచ్చితంగా రూల్స్ ఫాలో చేసిన వాళ్ళం మేము. కానీ బీజేపీ ఏముంటుంది, మేము కావాలని రెండు ఓటర్ ఐడి కార్డ్స్ పెట్టుకున్నాం అని, అది చాలా తప్పు. అది మా మీద వేసిన ఆరోపణలు నేను అదే అన్నాను కదా ఇందాక, మొత్తం ఎవరి మీదన్నా వేస్తే ఒక రకంగా ఉంటుంది, ఒక తెలంగాణ బిడ్డ మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు వేస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు బీజేపీ చూడబోతోంది.
ఇప్పుడు బీజేపీ అదే అంటుంది, ఏఐసిసి అంటే అగ్రనేత రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు ఏఐసి ఏఐసిసి నేత పవన్ ఖరే పవన్ ఖేరా పవన్ ఖేరానే రెండు ఐడి కార్డులు పెట్టుకుంటారు అనే ఉద్దేశంతో కూడా ట్రోల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఇది ఏ విధంగా మీరు ముందుకు వెళ్తారు అంటే దీని మీద ఎలక్షన్ కమిషన్ చేంజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తారా, లేకపోతే మీ మీద ఆరోపణలు చేస్తున్న వారి మీద యాక్షన్ తీసుకునే విధంగా లీగల్గా ముందుకెళ్తారా?
ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అంటే ఈ రోజు కూడా నాకు రెస్పెక్ట్, ఎందుకంటే మనకి డెమోక్రసీ ఉంది, ఎలక్షన్స్ నడుస్తున్నాయి అంటే ఎలక్షన్ కమిషన్ మూలంగానే. వాళ్ళు ఏదన్నా నిర్లక్ష్యం చేసి ఉంటే ఈ టైంలో వాళ్ళు వెనక ముందరకు వచ్చి దాన్ని కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మేము చేయాల్సిన ఫామ్స్, మనం నాగరికులుగా మనం ఏం చేయగలం, ఫామ్స్ నింపగలం, సబ్మిట్ చేయగలం, మిగతా పనంతా వాళ్ళు చేసుకోవాలి కదా. వాళ్ళు ఈ రోజున చేసి చూపిస్తే ఎలక్షన్ కమిషన్ ముందరకు వచ్చి ఈ ప్రాసెస్ అంతా కరెక్ట్ చేస్తే బాగుంటుంది. కానీ సింపుల్, పవన్ గారు కానీ నేను కానీ రెండు ఈపిక్స్ మేము కావాలని పెట్టుకోలేదు. మేము ఖచ్చితంగా ఫామ్స్ సబూత్తో చా మీ ఎదురుకుండా నుంచున్నాం. ఏ రకమైన తప్పుడు పనులు మేము ఎప్పుడూ చెయ్యం, ఈసారి కూడా చెయ్యలేదు. Process to the last letter follow చేసిన వాళ్ళం మేము. అప్పుడు అలాంటప్పుడు ఎలక్షన్ కమిషన్కి ముందర వచ్చి ఒక హుందాతనం చూపించి ఏదైతే ఒక కాన్స్టిట్యూషనల్ బాడీకి ఉండాలో ఆ రకమైన స్వేచ్ఛ, ఇండిపెండెన్స్ చూపిస్తూ చెప్పాలి. ఈ రోజున మాతో తప్పైంది ఎలక్షన్ కమిషన్, మేము ఎలక్షన్ కమిషన్గా మేము ఒక తప్పు చేసాము, ఫామ్ సిక్స్టీ ఫామ్ సిక్స్ వీళ్ళు ఇచ్చారు, మేము షిఫ్ట్ చేయలేదనే మాట ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకో మాట, ఇది నా ఒక్క ఫైట్ కాదు. ఈరోజు ఇది మీతో అవ్వచ్చు, మీతో అవ్వచ్చు, ఎవరితోనో అవ్వచ్చు. మీకు ఎన్ని ఓట్స్ ఉన్నాయో మీకు తెలుసా? అది క్వశ్చన్. ఎన్ని డూప్లికేట్స్ ఓట్లు మీ పేరు మీద, మీ సాక్ష్యాధారాలతో మీ పేరు మీద ఈ దేశంలో ఉన్నాయో మనకు తెలుసా అసలు? ఈ కేసు ఓట్ చోరీలో మా నేత రాహుల్ గాంధీ గారు చెప్పిన పాయింట్ని ప్రూవ్ చేస్తుంది.
That duplicate votes పెడతారు వీళ్ళు. దాని మీద ఎవరు ఓటేస్తారో తెలీదు, ఎవరు గెలుస్తారో అది మనకు తెలుసు.
Right, thank you. మొత్తంగా ఏదైతే ఓటు చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ, అదేవిధంగా ఇటు అగ్రనేతలు పవన్ ఖేరా కూడా చేసి పోరాటం చేస్తున్న నేపథ్యంలో కూడా కక్షపూరితంగానే రెండు ఓటర్ ఐడీలు మేమేదో సోషల్ మీడియాలో పెట్టినట్టు బీజేపీ ప్రచారం చేస్తుంది. ఖచ్చితంగా కక్షపూరితంగా వ్యవహారంతో ఈ విధంగా చేస్తున్న బీజేపీపై ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా తెలంగాణ బిడ్డను అయిన నన్ను ఈ విధంగా బీజేపీ చేయడం ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. నా రియాక్షన్ ఎలా ఉంటుందో ఆ బీజేపీ నేతలు చూస్తారంటూ కూడా పిసిసి ఉపాధ్యక్షురాలు కోట నీలిమ చెప్తున్నారు. Cameraman Srikanth Srinivas, Mega nine T V, Hyderabad.